పోయినసారి కంటే ఇప్పుడు పెంచారండి, సర్వీస్ అంతా బాగుంది, ఓకే అండి. కాకపోతే ఏవైతే సూపర్ లగ్జరీ చార్జ్ అయితే పెంచారో అది చాలా ప్రాబ్లం అవుతుంది నార్మల్ పీపుల్కి. అది కొంచెం కన్సిడరేషన్లో తీసుకోవాలి గవర్నమెంట్ అని కోరుతున్నాం.
అంటే బస్సులు కూడా అవైలబుల్ ఉన్నాయా?
బస్సులు అవైలబుల్ ఉన్నాయంటే ఇప్పుడు చూస్తున్నట్టే పాత లోకల్గా తిరిగే బస్సెస్ అన్ని ఇటు పెడుతున్నారు, ఏదైతే సిటీస్కి తిరిగేది అది కొంచెం చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం గవర్నమెంట్. ఎందుకంటే సూపర్ లగ్జరీ 440 అట, నార్మల్గా 320 రూపాయలు ఉంటుంది, అది ఇప్పుడు 440 దగ్గర 120 రూపాయలు పెంచినారు.
రాజధాని ఏసీ బస్సు ప్రయాణికులు బస్సు వద్దకు రాగలరు.
అది కొంచెం మా పేదవాళ్ళకు కొంచెం హెల్ప్ అయ్యేటట్టు చూసుకోవాలని.
92739.
పండగ కూర వెళ్తురా?
ఊరు వెళ్తున్నాం.
ఎక్కడ మేడం?
హన్మకొండ.
మన బస్ ఛార్జీలు ఎలా ఉన్నా పెంచిరా?
పెంచిండ్రు అనుకుంటాను. మేమైతే బుక్ చేసుకున్నాము, దొరకదని బుకింగ్ చేసేసుకున్నాం. రాజధాని రేట్ నార్మల్గా ఏం లేదు, పెంచారు.
అంటే రేటు మరి నార్మల్గా ఉందా ఎప్పట్లాగానే ఉంది? పెంచిరా?
పెంచారు, 100 100 రూపీస్ పెంచారు అనుకుంటా.
ఓకే. అంటే బస్సులు అవైలబుల్ ఉన్నాయా ఇంకా ఎక్కువ?
బస్సెస్ అవైలబుల్లో ఉన్నాయి, చాలా ఫ్రీగా ఉంది.
అవును. అంటే పిల్లలకు హాలిడేస్ ఉన్నాయని ముందే
హాలిడేస్ ఉన్నాయని ముందే వెళ్తున్నాం. అవును.
సార్ని కూడా తీసుకెళ్తారా?
చాలే, రొట్టి మేమే, రొట్టి ఫ్యామిలీ.
ఓకే.
వాళ్ళకి హాలిడేస్ ఉన్నాయి కదా ఫ్యామిలీకి.
ఓకే.